아, <목소리> 그래, మల్లాది పెండింగ్ పెట్టి తీసుకోండి గంట అయితే తొమ్మిది తొంభై వేల థర్డ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ తొంభై వేలు అంటారా గంట கங்குன் <laughs> <laughs> अंत कल मैडम नमस्कार नमस्कार मत कर जलपना सर बहुत अंग्रेज थोड़ा ना मतलब कुछ जलपना कुछ जलता है असमिया उसको जला कर रहा है राम नोटे बात है जरा करना ना انا بولنا نا جنا کرنا

Kimle geldi <laughs> అందరితో మార్త మీడియా మిత్రులందరినీ నమస్కారం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ పైన పవిత్ర బాధ్యత పెట్టారు అది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టేదానికి ఉద్యోగాలు లేని రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించేదానికి సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల బండిలాగా తీసుకెళ్లేదానికి ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు ఆ బాధ్యతను నెరవేర్చడానికి ఆరునిశలు మేము అందరం కష్టపడతాం పని పనిచేస్తాం ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఈ మూడు పార్టీలు కలిసిగట్టుగా చేస్తాయని ఆంధ్ర రాష్ట ప్రజలందరికీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గానికి వచ్చే గల పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మంగళగిరి నియోజకవర్గం పైన పసుపు జెండా ఎగరలేదు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కృషితో ఈరోజు తొంభై ఒక వేల తొంభై ఒక వేల రైతులకు మెజార్టీతో నేను గెలుస్తాం జరిగింది ఇది ఈరోజు నాకున్న సమాచారం మేరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మూడో స్థానంలో ఈ మెజారిటీ ఉంది ఈ ఎన్నికల్లో అన్ని రికార్డులు సృష్టించింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి మొదటి స్థానంలో పల్లా శ్రీనివాస్ గారు మా గాజువాక నాయకుడు శాసనసభ్యుడు తొంభై ఐదు వేల మెజార్టీ అనేది నాకు సమాచారం రెండో స్థానంలో గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గంలో దాదాపు తొంభై రెండు వేల మెజార్టీ గెలిచారని నేను మెజార్టీలో మూడో స్థానంలో ఉన్నాను ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి అన్నగా భావించే పవన్ అన్నకు కూడా హామీ ఇచ్చాను ఎవరు ఊహించిన మెజారిటీతో నేను మంగళగిరి గెలిచి కానుక్క కింద ఈ సీట్ ఇస్తానని హామీ ఇచ్చాను ఆ హామీని నిలబెట్టుకున్నా దాని వెనకాల ప్రజల ఆశీస్సులు నాతో ఉన్నాయి దేవుడు ఆశీస్సులు నాతో ఉన్నాయి ఇంత మెజార్టీతో గెలిచిన తర్వాత మా పైన బాధ్యత పెరుగుతుంది ప్రత్యేకంగా నా పైన బాధ్యత పెరుగుతుంది మంగళగిరి ప్రజలకి నేను అనేక హామీలు ఇస్తాం కూడా జరిగింది గత ఐదు సంవత్సరాల వాళ్ళకి అనేక సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు చేస్తాం కూడా జరిగింది వచ్చే ఐదు సంవత్సరాలు వాళ్ళకి అనేక పనులు చేయాలి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి ఒక ఆదర్శ నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దే బాధ్యత ఇప్పుడు ఎమ్మెల్యేగా మంగళగిరి ప్రజల కోసం లోకేష్ చేస్తాడని ఈ మీడియా సమావేశంగా మంగళగిరి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే ఇప్పుడు అడగాల్సిందిగా కోరుతున్నాం ఇప్పుడు నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తాను నా యువగలం పాదయాత్రలో స్పష్టంగా ప్రజలకి కార్యకర్తలకు నేను హామీ ఇచ్చాను ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్లపై ఎంక్వైరీ చేస్తాం అధికారులకు సంబంధించిన విధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం ఎంక్వైరీ నివేదిక మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి పంపించేదాన్ని కూడా నేను వెనక అని ఆనాడు ప్రజలకి చెప్పా కార్యకర్తలకి చెప్పా అది ప్రజలు ఒప్పుకున్నారు అందుకే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా మనకు మ్యాండేట్ వచ్చింది తప్పనిసరిగా ఇచ్చిన మాట ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటా నేను వైకాపా దయచేసి వైకాపా నాయకులకి పార్టీకి సూచించే స్థాయిని అది కాదు మేమేం చేస్తాం చాలా స్పష్టంగా చెప్పాం కక్ష సాధింపులు హెరాస్మెంట్లు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తాం ఇది మాకు రాదు మేము చేయం ఇదంతా ఆ పార్టీకి తెలిసింది అందుకే ప్రజలు ఈరోజు ఇలాంటి మ్యాండేట్ కూటమీకిస్తాం జరిగింది సో మాకు ఇచ్చిన మ్యాండేట్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మూడు పార్టీల పైన ఉన్నాయి ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరికి రాని మ్యాండేట్ మాకు వచ్చింది ఎవరికి రాని మెజారిటీలు మాకు వచ్చినాయి ఆ బాధ్యత మేము నిలబెట్టుకోవాలి ఉందాతనంగా ప్రజలకి సేవ చేసే దిశగా మేము పనిచేస్తాం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు ఆనాడు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు అన్నారు శపదం కూడా చేశారు మళ్లీ ముఖ్యమంత్రిగా ఈ సభలో అడుగు పెడతానని ఆనాడు చెప్తం జరిగింది ప్రజలు అది గమనించారు అందుకే ఇలాంటి మ్యాండేట్ మాకు ఇచ్చారు మీరు ఈ ఎన్నికల ప్రచారంలో కానివ్వండి గతంలో మేము అధికారులు ఉన్నప్పుడు కానివ్వండి ఎప్పుడు కుటుంబ సభ్యులు జోలికి వెళ్ళలేదు వ్యక్తిగతంగా దొంగ కేసులు పెట్టి ఉన్న జైలుకు పంపించే ఆలోచన మాకు గతంలో లేదు ఇప్పుడు కూడా లేదు ఏమైనా తప్పులు చేస్తుంటే చట్టం ఐ మీన్ చట్టాలు దాన్ని పనిచేసుకుంటే వెళ్తే తప్ప మేము ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్నో వైకాపా నాయకుల వైకాపా నాయకుల పైన కక్ష సాధింపు చేయాలనేది మా ఆలోచన కానే కాదు గతంలోనే చెప్పాము నేను కూడా మాట ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు నేను మారటం కూడా జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి అనేక పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అదేవిధంగా విభజన చట్టంలో మనకు రావాల్సిన అనేక విషయాలపైన స్పష్టత రావాలి మనకు హామీలు కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది రాష్ట ప్రభుత్వాలపైనన్నాయి అమరావతి అవ్వచ్చు పోలవరం అవ్వచ్చు వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కావచ్చు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కలిసికట్టుగా మేము వెళ్తాం ఇవన్నీ గతంలోనే పొత్తులోకి వెళ్లే ముందే వాళ్ళతో మాడాం చర్చించాం స్పష్టమైన హామీ వాళ్ళు ఇచ్చారు దాని మేరకు పొత్తుకెళ్ళాం ఈరోజు ఈ రోజు తెలుగుదేశం జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వాములు మేము కంటిన్యూ అవుతాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఎన్డీఏకి క్లియర్ మెజారిటీ వచ్చింది కదా ఎన్డీఏకి క్లియర్ మెజారిటీ వచ్చింది సో దాంట్లో వేరే ఆలోచన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీకి లేదు గారు మేమందరూ ఎన్డీఏ లో భాగస్వామ్యాలి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు నా భవిష్యత్ కార్య అంటే నా పాత్ర ఏంటనేది అది మా అధిష్టానం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు అది నేను మాట్లాడే విషయం కాదు ఓకేనా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులం అందరం కూడా ఆ మాట మీద కట్టుబడి ఉన్నాం రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని అవసరం కానీ అదేవిధంగా అభివృద్ధి వికేంద్రీకరణ పనులు ఏదైతే ఆనాడు ప్రారంభించాం ఇప్పుడు అనంతపూర్కి కియా మోటార్స్ చిత్తూరు జిల్లాకి అనేక ఎలక్ట్రానిక్స్ తయారు చేసే పరిశ్రమలు కడప జిల్లాకి స్పోర్ట్స్ అలా స్పష్టమైన హామీలు గతంలో ఇచ్చాం హామీలు కూడా నిలబెట్టుకున్నాం కొన్ని చేయలేక మేము టైం సరిపోలేక ఈసారి ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత తీసుకుంటాం అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ది చేసే బాధ్యత కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటాం టూ అర్లీ అన్నా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మేము ఇప్పుడు వాళ్ళలాగా డేట్లు ముహూర్తాలు మేము ఫిక్స్ చేసుకోవండి ప్రజలు తీర్పు వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు ఉంటాయి ప్రజలు తీర్పు రాకుండా ముందర మేమే ప్రమాణ స్వీకారం ఎక్కడ చేస్తాం పలానా టైం చేస్తాం ఏనాడు మేము అనలేదు అన్నాం ఈరోజు తీర్పుని మేము యూనో అద్భుతమైన ఇచ్చారు తీర్పుని మేము స్వాగతిస్తున్నాం గౌరవిస్తాం అది ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు బాబు గారు కూడా కలవబోతున్నారు కూర్చుని అన్ని విషయాలు మాట్లాడుకున్నారా అది ఎప్పుడు ఏంటనేది నాయకులు అందరూ నిర్ణయిస్తారు రేపు మళ్ళీ ఎన్డీఏ కూడా మీటింగ్ ఉంది సో అన్ని జరగాలి ఎంత డిసైడ్ చేస్తాం కలిసి గట్టుగా పనిచేశాం మీరు చూస్తే ఇరవై ఒక సీట్లకి ఇరవై ఒక సీట్లు జనసేన పార్టీ గెలిచింది పది ఎమ్మెల్యే సీట్లు ఎనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు రాని విధంగా మాకు వచ్చిన మెజారిటీస్ మెజారిటీ స్థానాలు మేము కూడా కైవసం చేసుకుంటాం జరిగింది కలిసిగట్టుగా మేము ప్రయాణిస్తాం ప్రజలకు బాధ్యత పెట్టారు మా పైన మూడు పార్టీలు కలిసికట్టుగా గట్టుగా పనిచేయాలి దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి గతంలో ఈ ప్రభుత్వం చేసిన పొరపాట్లని మేము చేయకూడదు ఇసుక విధానంలో కానివ్వండి మద్యం విధానంలో కానివ్వండి రెవెన్యూ విధానంలో కానివ్వండి ఇవన్నీ పకడ్బందీగా మేము సంస్కరణలు తీసుకురావాలి ప్రజలు ఏ ఆశయాలతో అయితే మమ్మల్ని గెలిపించారో అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాపైన వచ్చినాయి ఈ రోజే రిజల్ట్స్ వచ్చినాయి మీరు చంద్రబాబు నాయుడు గారు కన్నా స్పీడ్గా ఉన్నారు స్వామి మొత్తం రిజల్ట్స్ రాని ఇప్పుడు మంగళగిరి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని బూత్లు ఎన్ని బూత్లో నెగిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది మేము డిస్కస్ చేస్తున్నాం కనీసం ఒక వారం రోజులు మాకు సమయం వెళ్ళి కొంచెం సమీక్ష చేసుకుంటాం దాని తర్వాత స్పందిస్తాం ప్రధాన ప్రో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడా లేదా హోదా ఉందా లేదా అనేది డిఫరెంట్ స్టోరీ ప్రజలు ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు దారి తప్పిన సరైన దారిలో పెట్టారు ఇప్పుడు గంజా విషయం తీసుకున్నారు తరత తరాలే నాశనం అయిపోయింది అది మనం కట్టడి చేయాలి రెవెన్యూ విషయం ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పనికిమాలి చట్టం అది చెప్పాం దాని తర్వాత మెగా డిఎస్సి హామీ ఇచ్చాం ఆ డిఎస్సి మీద ఆ హామీని నిలబెట్టుకుంటాం ఇట్లా స్పష్టమైన హామీలు ప్రజలకు మేము ఇచ్చాం ఆ హామీలు కలిసి కట్టుగా మేము నిలబెట్టుకుంటాం ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చే బాధ్యత కలిసికట్టుగా తీసుకుంటాం ఓకే మా సాక్షి లేదా పర్లే ఎన్టీవీ మిత్రులు టీవీ నైన్ మిత్రులు కూడా వచ్చారులేండి పర్లే మరో సాక్షి ఉన్నారు ఓకే గురు గారు థ్యాంక్ యూ ఉంటాను సార్ అందరు నమస్కారం